మీరు చేసే లైక్, కామెంట్ ద్వారా ఈ వీడియో అనేది ఇంకెక్కువ మందికి రీచ్ అవుతుంది. అది మాకు బాగా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి అండ్ వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.
Hi friends, welcome back to our channel RSR bikes. Friends, ఈరోజు మీ ముందుకు సేల్కి తెచ్చిన వెహికల్ వచ్చేసి Hero duet scooty అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2018 మోడల్ అండి. 2018. లొకేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా కాజీపేట నా దగ్గర ఉందండి. ఈ వెహికల్ కండిషన్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి. సెల్ఫ్ రన్నింగ్ ఉందండి. రీడింగ్ వర్క్ చేస్తుంది. ఇక రీడింగ్ విషయానికి వస్తే 29,000 చిల్లర అయితే రీడింగ్ తిరిగిందండి. ఎటువంటి రిమార్క్ అయితే లేదండి. ఎక్కడ కానీ స్క్రాచెస్ లేదు, ఎటువంటి డ్యామేజ్ లేదు. ఫ్రంట్ మడ్గాడ్కి వచ్చేసి కొన్ని నొక్కులు అయితే ఉన్నాయండి. ఇట్లా ఇట్లా అంటే చిన్నటంటే ఏం పర్లేదండి. ఇక ఎక్కడ కానీ డ్యామేజ్ లేదండి, ఎటువంటి స్క్రాచెస్ లేదు. ఇక టైర్స్ విషయానికి వస్తే ఫ్రంట్ టైర్ వచ్చి 70%, బ్యాక్ టైర్ వచ్చి 55% అయితే ఉంది. ఇక ఎటువంటి ప్రాబ్లం లేదండి. అన్నీ వర్క్ అయితే చేస్తున్నాయి. ఇండికేటర్లు, హార్న్ అన్నీ వర్క్ చేస్తున్నాయి. సెల్ఫ్ రన్నింగ్లో ఉందండి. ఎటువంటి ప్రాబ్లం లేదండి. ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం మన ఛానల్ కొత్త వాళ్ళు ఎవరైనా చూసేవాళ్ళంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ఒక లైక్ అయితే ఇవ్వండి. కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తాను. జాయిన్ అవ్వాలనుకునే వాళ్ళు వెంటనే జాయిన్ అవ్వండి. ఇంకోటి ఫ్రెండ్స్, ఈ వెహికల్, ఈ స్కూటీ వచ్చేసి ఆల్రెడీ మన దగ్గరికి చాలా 10 డేస్ పైన అయిందండి. నేనే పర్సనల్గా అయితే యూజ్ చేసుకుంటున్నాను. బండి కండిషన్ బాగుందని అందుకనేసి ఈ మధ్యన అయితే అప్లోడ్ చేయలేదండి. ఇప్పుడు మళ్ళీ వెహికల్ అనేది ఎక్కువ అయిపోతున్నాయి అనేసి మళ్ళీ అప్లోడ్ చేస్తున్నాను. నేను ఎక్కువ ఏ కండిషన్ బాగుంటే ఆ వెహికల్ అయితే కొంచెం రోజులు అనేది యూజ్ చేసుకుంటానండి స్కూటీలో. ఎందుకంటే లేడీస్ యూజ్ చేసుకోవచ్చు మా ఇంట్లో అనేసి ఈ వెహికల్ అయితే యూజ్ చేసుకుంటాను. ఈరోజు అయితే అప్లోడ్ చేస్తున్నానండి. ఎటువంటి ప్రాబ్లం లేదండి. బండి కండిషన్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఎక్కడ కానీ స్క్రాచెస్ లేదు. మీరు మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ సెకండ్ హ్యాండ్ వెహికల్ కోసం వెయిట్ చేస్తుంటే ప్లీజ్ మన ఛానల్ని షేర్ చేయండి. ఎందుకంటే మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళ కోసం అయితే అందుబాటులో ఉండాలని నీ వెహికల్ అయితే తీసుకొచ్చాను. అండ్ ఛానల్ కూడా క్రియేట్ చేశానండి మన మిడిల్ క్లాస్ వాళ్ళ లాంటి వాళ్ళ కోసం. మీరు కూడా గుర్తించి దయచేసి మన దగ్గర దొరికే వెహికల్కు రేట్స్కు బయట నుండి దొరికే రేట్లకు చాలా డిఫరెన్స్ ఉందండి. ఎందుకంటే ఈ మోడల్ మ్యాక్సిమం ఈ మోడల్ చూడండి, బయట 2018 అంటే 32, 30 అట్లా జరుగుతుందండి మార్కెట్ 2018 Hero Duetకి. నేనైతే ఈ వెహికల్ని లాస్ట్ అండ్ ఫైనల్ 20,000 అయితే ఇస్తున్నానండి. 20,000. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి బంపర్ ఆఫర్ మళ్ళీ మళ్ళీ రాదండి. మీరు గమనించండి, బయట కూడా విచారణ చేసుకోండి. మెకానిక్ కానీ ఎవరినైనా కనుక్కోండి, డీలర్స్ కానీ కన్సల్టెంట్స్ కానీ ఎక్కడ కానీ కనుక్కోండి, 2018 మోడల్ Hero duet ఎంత వర్క్ చేస్తుంది అనేది. నేనైతే ఈ వెహికల్ని లాస్ట్ అండ్ ఫైనల్గా ఫిక్స్డ్గా 20,000 అయితే ఇస్తున్నాను.
మీరు ఎవరు ఈ ఆఫర్ కనుక మీకు నచ్చితే వెంటనే కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తాను, వెంటనే కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చండి. ఇంకా ఇలాంటి ఆఫర్లో పెట్టినప్పుడు తొందరగా అయితే సేల్ అయిపోతున్నాయండి. ప్లీజ్ మీరు దయచేసి తొందరగా వెహికల్ కావాలనుకునే వాళ్ళు వెంటనే కాల్ చేయొచ్చండి. ఈ వీడియో చూసిన వెంటనే కింద వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఇస్తాను. ఇంకా జాయిన్ అవ్వాలనుకునే వాళ్ళు వెంటనే జాయిన్ అవ్వచ్చండి. ఇంకా మరిన్ని వివరాలు తెలుసుకోవాలంటే వాట్సాప్ గ్రూప్లోనే మెయిన్ జాయిన్ అవ్వండి. ఇంకా ఒక లైక్ ఇచ్చి మీరు కామెంట్ చేయండి. ఎన్నో లైక్ అనేది నా తెలుసుకోవాలనుకుంటున్నాను. అందువల్ల అనేసి మీ కామెంట్ అనేది లైక్ ఇచ్చిన తర్వాత ఎన్నో లైక్ అనేది కామెంట్ చేయండి ప్లీజ్ దయచేసి. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి వెహికల్ మళ్ళీ మళ్ళీ రాదండి. ఆలోచిస్తే మళ్ళీ ఇబ్బంది అండి. మీరు ఆలోచించదండి. ఈ వీడియో చూసిన వెంటనే కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చండి. ఇంకా ఎటువంటి ప్రాబ్లం లేదండి. ఇలాంటి వెహికల్ మళ్ళీ మళ్ళీ దొరకదు. ప్లీజ్ అండి, దయచేసి ఈ వీడియో చూసిన వెంటనే కాల్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో తప్పనిసరిగా నా నెంబర్ ఇస్తాను, అప్డేట్ కింద కాల్ చేసి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చండి. Okay, bye friends. Next HF Deluxe వీడియోతో మళ్ళీ కలుద్దామండి. హెచ్ఎఫ్ డీలక్స్ 2015 మోడల్ వస్తుంది రేపు, తప్పకుండా చూడండి.